Vemulawada పట్టణంలోని అయ్యప్ప స్వామి ఆలయంలో గురువారం మండల పూజ మహోత్సవం ఘనంగా నిర్వహించారు. ఉదయం ఆలయ అర్చకులు స్వామివారికి అభిషేకంలో, పదకొండు గంటలకు లక్ష పుష్పార్చన, నూట ఎనిమిది అష్టోత్తర కలశ పూజ, గణపతి హోమం నిర్వహించారు. అలాగే సాయంత్రం పడి పూజ ఘనంగా నిర్వహించారు. ఈ పూజా కార్యక్రమంలో అయ్యప్ప స్వాములు, భక్తులు పాల్గొన్నారు.
స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప. వేములవాడ రాజరాజేశ్వర స్వామి సన్నిధిలో దక్షిణ కాశీ పుణ్యక్షేత్రంలో అయ్యప్ప స్వామి దేవాలయం విగ్రహ ప్రతిష్ఠ జరిగి ఇరవై ఏడు సంవత్సరాలు పూర్తవుతుంది. ఈరోజు స్వామికి మాలాధారణ జరిగి నలభై ఒక్క రోజు మండల పూజ కార్యక్రమంలో ఈరోజు ముగుస్తున్నాయి. మార్నింగ్ ఉదయం నుండి అభిషేకములు, గోపూజ, మరి నూట ఎనిమిది కలశంలచే అష్టోత్తర కలశ పూజ కార్యక్రమాలు, మరి గణపతి హోమం కూడా నలభై ఒక్క రోజులు పూర్ణాహుతి కార్యక్రమం ఈరోజు జరిగినది. సాయంత్రం పడిపూజ కార్యక్రమము జరుగుతుంది. మరి అయ్యప్ప స్వామి శబరిమల సన్నిధానంలో ఎలా పూజలు చేస్తున్నామో అలాగే వేములవాడ అయ్యప్ప స్వామి భక్తులందరి సహకారము, వేములవాడ పట్టణ ప్రజలు, rajannasiricilla జిల్లా ప్రజలందరూ భక్తులందరి సహకారంతో ఈరోజు ఈ దేవాలయము ఈ సంవత్సరం కూడా మా ముంగోని అంజయ్య గురుస్వామి మరి వారి సేవలు, మరి ఇంకా ప్రధాన అర్చకులు యశ్వంత్ గురు మన ప్రధాన అర్చకులు గురుస్వామి మరి చాలా బ్రాహ్మణత్వం బ్రాహ్మణత్వంలో చే పూజ కార్యక్రమాలు కూడా చాలా బాగా జరిగినవి. అలాగే మనకు ఏదైతే పద్నాలుగు తారీఖు మకర సంక్రాంతి రోజున ఆ స్వామి వారికి మన ఆభరణాలు ఎలా తీసుకెళ్తామో అలాగే మా ఇంటి నుండి మరి దేవాలయంకు రాజరాజేశ్వర స్వామి దేవాలయం తీసుకొచ్చి పూజా కార్యక్రమాలు గావించి మరి ఆ రోజు స్వామి వారికి మనకు ఆభరణాలు అలంకరించడం జరుగుతుంది. శబరిమల వెళ్ళని వాళ్ళు అందరూ కూడా ఇక్కడ స్వామివారికి సంక్రాంతి రోజున ఆభరణాల దర్శనము, అయ్యప్ప స్వామి దర్శనము చేసుకోవడం చేసుకుంటారు. అలాగే ఈ సంవత్సరం కూడా ముగ్గులు వేసే వారికి అమ్మాయిలు వారందరూ కూడా ముగ్గుల కార్యక్రమములు దేవాలయము వాకిటి మరి మకర సంక్రాంతి రోజు జ్యోతి దర్శనం అన్ని కార్యక్రమాలు ఉంటాయి కాబట్టి అందరి సహకారంతో ఈ కార్యక్రమాలు ఈరోజు మండల పూజ కార్యక్రమం ముగుస్తుంది. అందరికీ కూడా స్వామివారి ఆశీర్వాదం ఉండాలని ప్రత్యేకంగా నేను కోరుకుంటూ అందరూ సుఖ సంతోషాలతోని అయ్యప్ప స్వామి దయ వల్ల అందరూ మంచిగా ఉండాలని కోరుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న అయ్యప్ప స్వామి భక్తులు మరి పట్టణ ప్రజలందరికీ కూడా స్వామి వారి ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటున్నాను. స్వామి శరణమయ్యప్ప. స్వామి.